Welcome to lunch hour debate. తెలంగాణలో ఈరోజు ఒక బిగ్ డేగా చెప్పుకోవాలి. హైకోర్టులో బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచడానికి సంబంధించి ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ తొమ్మిదిపై వాదోపవాదాలు జరుగుతున్నాయి. హైకో హైకోర్టులో జరుగుతున్న వాదోపవాదాల బేస్డ్గానే హైకోర్టు ఇచ్చే జడ్జిమెంట్ ఆధారంగానే ఈరోజు ఏమి ఇవ్వబోతుంది? నలభై రెండు శాతం రిజర్వేషన్లను పెంచుతూ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నానికి మద్దతుగా పెంచుకోవచ్చు రిజర్వేషన్లను తీర్పిస్తుందా, లేదంటే నలభై రెండు శాతం పెంపు అన్నది యాభై శాతం రిజర్వేషన్లు ఏదైతే క్యాప్ ఉందో యాభై శాతానికి మించి రిజర్వేషన్లు మించకూడదంటూ గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్లు ఉన్నాయో దాని ఆధారంగా ఇది కుదరదు అని చెప్తుందా? దాని బేస్డ్గానే తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగేది ఆధారపడి ఉంటుంది. రేపు స్థానిక సంస్థలకు సంబంధించి ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది. ఇప్పటికే రిజర్వేషన్లు నలభై రెండు శాతం ఖరారు చేసి మరీ రిజర్వేషన్లు ప్రకటించేశారు. వాటి భవితవ్యం ఏంటి? నలభై రెండు శాతం రిజర్వేషన్ పెరుగుతుందా తెలంగాణలో, లేకుంటే ఆగుతుందా? ఆగితే రేపు జ స్థానిక ఎన్నికలు ఏం కాబోతున్నాయి, ఎన్ని రోజులు వాయిదా పడబోతున్నాయి? ఇలా ఈ రకంగా చూసుకున్నప్పుడు చాలా బిగ్ జడ్జిమెంట్ కాసేపట్లో రాబోతుంది. ఇప్పుడు ఆల్రెడీ రెడ్డి జాగృతి తరఫున మాధవ్ రెడ్డి దాఖలు చేశారు పిటిషన్. మరో కొంతమంది కూడా దానిలో ఇంప్లీడ్ అయ్యారు. అందులో రైతులకు ఒక ఐదు శాతం రిజర్వేషన్లు అంటూ కొత్త వాదన తెరపైకి తెస్తున్నారు మరో కొంతమంది. ఈ నేపథ్యంలో అసలు ఏం జరగబోతుంది హైకోర్టులో, హైకోర్టు జడ్జిమెంట్ ఏ రకంగా రాబోతుంది? ఇప్పుడు కేవలం పిటిషనర్ తరఫున ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచకూడదంటూ దాఖలయ్యాదో జీవో నైన్ కొట్టివేయాలని దాఖలైన పిటిషనర్ మాధవరెడ్డి తరఫున వాదనలు వివేక్ రెడ్డి, మయూర్ రెడ్డి వాళ్ళు వాదిస్తున్నారు. దీంతో హైకోర్టులో మాత్రం వాడి వేడి వాతావరణం నెలకొంది. అక్కడికి తెలంగాణ మంత్రులు కూడా కొంతమంది, పొన్నం ప్రభాకర్ లాంటి వాళ్ళు పోయి అక్కడ వాదోపవాదాలు కూడా వింటున్న పరిస్థితి. అభిషేక్ సింఘ్వి సుప్రీంకోర్టు న్యాయవాది, చాలా పవర్ఫుల్ న్యాయవాదిగా ఆయనకు పేరుంది. ఆయన ప్రభుత్వం తరఫున వాదన వినిపించేందుకు వచ్చారు. సుదర్శన్ రెడ్డి ఎలాగున్నారు అడ్వకేట్ జనరల్. మొత్తానికి ఆర్టికల్ రెండు వందల నలభై మూడు ప్రకారం రిజర్వేషన్లను పెంచుకునే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంది అనేది రాష్ట్ర ప్రభుత్వ వాదనగా కనిపిస్తుంది. అయితే టూ ఎయిటీ ఫైవ్ ప్రకారం యాభై శాతం రిజర్వేషన్లను పెంచడానికి వీలు లేదు, two eighty five A section act ప్రకారం పెంచడానికి వీలు లేదు అనేది ఒక నిబంధన ఉంది. కాబట్టి యాభై శాతం రిజర్వేషన్లు దాటొద్దు అనే వాదన. అంటే ఏది కరెక్ట్? రాష్ట్ర ప్రభుత్వానికి రిజర్వేషన్లను పెంచే అధికారం ఉందా, లేదంటే యాభై శాతం రిజర్వేషన్లు అనేవి దాటడానికి స్కోప్ లేదా? ఇదే అంశం ప్రధానంగా ఈరోజు హైకోర్టు ఏం తేల్చబోతుంది తెలంగాణలో రిజర్వేషన్లు కానీ మిగిలిన అంశాలు కానీ దీనిపైన చర్చిద్దాం. ఒక్క నిమిషం ఉండండి. మాధవరెడ్డి గారు ఎవరైతే ఇప్పుడు ఈ హైకోర్టులో వాదనలకు కారకులయ్యారో రెడ్డి జాగృతి నుంచి మాధవరెడ్డి గారు మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు.
ప్రచారం చేశారు.
మాధవరెడ్డి గారు, హైకోర్టులో మీ తరఫు వాదనలు ముగిసినట్టున్నాయి. లంచ్ బ్రేక్ వచ్చింది. లంచ్ బ్రేక్ తర్వాత ప్రభుత్వం తరఫు వాదనలు అభిషేక్ మను సింఘ్వి, సుదర్శన్ రెడ్డి అడ్వకేట్ జనరల్ వినిపించే అవకాశం ఉంది. ఏంటి మీ వాదనలు బలంగా వినిపించారా? మీకు ఏమనిపిస్తుంది? నలభై రెండు శాతం రిజర్వేషన్ల పెంపు బీసీలకు జరుగుతుందా జరగదా, ఏమనిపిస్తుంది మీకు?
మా వాదనలు అతి బలంగా వినిపించినాం. అంటే ప్రజలకు ఏవైతే అనుమానాలు ఉన్నాయో అవన్నీ కూడా నివృత్తి అయ్యేటువంటి వాదనలు వినిపించినాం. ఏవైతే ఇంతకుముందు గతంలో తీర్పులు ఉన్నాయో, వివిధ కోర్టులలో ఏవైతే తీర్పులు ఉన్నాయో యాభై శాతం రిజర్వేషన్ క్యాప్ దాటకూడదన్న తీర్పులన్నీ కూడా బలంగా వినిపించడం జరిగింది. సంపూర్ణంగా ఇందులో విజయం మేమే, విజయం మాకే దక్కుతుందని కూడా మేము ఆశిస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరందరూ గమనించారు, ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా గమనించింది, ప్రభుత్వం ఎక్కడెక్కడ మిస్టేక్లు చేసిందో ఇది ప్రభుత్వ అధికారులు చేసినటువంటి మిస్టేక్గానే కనబడతా ఉంది. గతంలో ఉన్నటువంటి తీర్పులు, ప్రభుత్వం చేసిన తీర్పులు, కొన్ని గ్రామాలలో బీసీలు లేని కాడ కూడా బీసీ రిజర్వేషన్ ఇచ్చి గందరగోళాన్ని సృష్టించింది కూడా, అది కూడా కోర్టు ముందుకు తీసుకెళ్ళాం. వాళ్ళు ఒక మాట స్పష్టంగా ఒక మాట చెప్పారు, మేము నోటిఫికేషన్ ఇవ్వలేదు, కేవలం షెడ్యూల్ మాత్రమే ఇచ్చినామన్నారు. అంటే ఇక్కడ తప్పించుకునే పని మాత్రం చేసి అన్నది మనకు కనబడతా ఉంది. మేము నోటిఫికేషన్ ఇచ్చినామంటే ఆ రోజు ప్రభుత్వ ఏదైతే ఆ రోజు ధర్మస్థానం ఏం చెప్పింది, మీరు ఏది కూడా ముందుకెళ్ళా మేము ఇంటర్ఫేర్ అవుతామని చెప్పిందో, ఇలా వాళ్ళు తప్పించుకోవడానికి కేవలం ప్రజలను కన్ఫ్యూజ్ చేయడానికి షెడ్యూల్ ఇచ్చారు.
సునీల్ ఎవరు చెప్పిండు ఆయనకు? సునీల్ అని చెప్తే కుదరదు కనిపిస్తా అంటారు. ఆయన లేకుంటే అవసరం లేదు.
షెడ్యూల్ ఇచ్చి జనాల్లో కన్ఫ్యూజ్ అంటే ఇదే నోటిఫికేషన్ ఏమో కోర్టుల వాదనలు అయిపోయినాయి అనుకో చాలా మంది అనుకుంటారు జనాలు. కానీ ఇలా వాళ్ళు కోర్టు ముందుకు ఏం చెప్పారు, మేము నోటిఫికేషన్ ఇవ్వలేదు, కేవలం షెడ్యూల్ మాత్రమే ఇచ్చినట్టు. అంటే ఇది కూడా తప్పిదమే, ప్రజలను మభ్యపెట్టడమో ప్రజలను ప్రజలను తప్పుదారి పట్టించడానికి.
అవును
అంటే వాళ్ళు స్పష్టంగా ప్రభుత్వం ప్రభుత్వ అధికారులకు తెలుసు యాభై శాతం రిజర్వేషన్ దాటితే ఇవి నిలబడే అని తెలుసు. తెలిసినా కూడా ఇంకా మొండి వాదన పోతున్నారు, ఇంకా ప్రజలను అభద్రత భావము తప్పుదో పట్టితే అటువంటి ఆలోచన పోతున్నారు. ఇలా మీరందరూ కూడా మా యొక్క
మాధవరెడ్డి గారు మాధవరెడ్డి గారు ఇక్కడ నా దగ్గర రవీందర్ రెడ్డి గారు ఉన్నారు, ఈబీసీ జాతీయ అధ్యక్షులు ఆయన. ఆయన ఆయన అంటుంది ఏంటంటే యాభై శాతం కాదు అరవై శాతం అయినా ఇచ్చుకోండి, కానీ రూల్స్ ఫాలో అయ్యి ఇవ్వండి అనేది ఆయన డిమాండ్. మీ డిమాండ్ ఏంది?
మేము మొదటి నుంచి
యాభై శాతం దాటొద్దా లేకుంటే దాటైనా రూల్స్ ఫాలో అయ్యి ఇవ్వచ్చా? మీ డిమాండ్ ఏంటి?
మేము మేము మొదటి మొదటి నుంచి కూడా అదే వాదన చేస్తా అదే అదే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పేద ప్రజలకు యాభై శాతం కాదు అరవై శాతం ఇచ్చినా కూడా పేద ప్రజలకు ఇవ్వాలి. ఇక్కడ పేద ప్రజలకు ఇవ్వకుండా కేవలం కులాల వాళ్ళకే ఇస్తారు, కులాల వాళ్ళకి కాదు. ఆ కులంలో ఉన్నటువంటి పేద వాళ్ళకి ఇస్తే మాకు కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. మేము అన్ని కులాలు అన్ని కులాలు మాతో కలిసి ఉండే వాళ్ళు, అన్ని కులాలు బాగుపడాలని మేము కోరుకుంటాం. ఈ దేశం అభివృద్ధి చెందాలన్నా, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా అన్ని కులాలు లాభపడాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే కేవలం కులాలకు ఇస్తారు, కులాలకు కాదు, ఆ కులాలలో ఉన్నటువంటి కుటుంబాలకు, పేద కుటుంబాలకు మాత్రమే ఇవ్వాలి. ఆర్థికంగా అస అసమానతలు గురవుతున్న వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలి. మేము మేము కూడా అదే డిమాండ్ కదా మొదటి నుంచి. కానీ అది పట్టించుకోకుండా మేము జనాభా పెరిగింది, జనాభా పెరిగింది రిజర్వేషన్ పెరుగుతుంది అనే అనే మాట తప్ప వాళ్ళ వాదన సరైన లేదు.
ఓకే
ఇలా అన్ని కులాలు సబ్బన కులాలు కూడా ఆర్థికంగా ఎదగాలి, అసమానతలు పోవాలని మా భావన. ఇలా మేము కూడా మొదటి నుంచి అదే వాదన చేస్తూ ఉన్నాం.
రైట్
ఎంబీసీ కులాలకు ఇవ్వాలంటున్నాం, ఏబీసీ వర్గీకరణ జరగాలంటున్నాం, అదేంది క్రిమిలేయర్ పెట్టాలంటున్నాం. ఇంకెన్నాళ్ళని ఇట్లా రిజర్వేషన్ల పేరు చెప్పుకుంటా కేవలం రిజర్వేషన్లు కూడా ఎవరు పొందుతా ఉన్నారు? రిజర్వేషన్ పేరు అవగాహన ఉన్న వాళ్ళు రిజర్వేషన్ను ఒకసారి వినియోగించుకొని ఆ రిజర్వేషన్ల ఎట్లా మజా ఉందో దాన్ని వాళ్ళు మాత్రమే రిజర్వేషన్ ఫలాలు పొందుతా ఉన్నారు. కింది స్థాయిలో రిజర్వేషన్ ఫలాలు ఇంకా రావట్లేదు. మా బాధ అదే.
చెప్పండి.
సార్ బీజేపీ కోర్టులో రాష్ట్రపతి దగ్గర, గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్ ఉంది. నేను అదే అంటున్నా సార్, ఆ బిల్లో సారాంశం ఏంది? పూర్తి స్థాయిగా సర్వే చేయకుండా, అన్ని రాజకీయ పార్టీలను ఒప్పియకుండా బిల్లు పెండింగ్ ఉందని ఎట్లా ఎట్లా నెపం వేస్తాం మనం? ఇప్పుడు మీరు అన్నది వాస్తవమే, బీజేపీ వాళ్ళు మీరు సరే ఇది రాజకీయాల భాగమో నాకు తెలియదు, నాకు రాజకీయాల గురించి తెలియదు, రాజకీయ పార్టీల గురించి. కానీ ఆ బిల్లు పెట్టేటప్పుడు దీన్ని సంపూర్ణంగా ప్రజల ముందు ఉంచి, ఇగో ఇది ఇంతమంది పేదలు ఉన్నారు, ఇగో ఈ పేదల కోసం మేము బిల్లు పెడుతున్నాం అన్నప్పుడు వాదన కరెక్ట్ ఉన్నప్పుడు ఎందుకు సమర్థించరు? ఇలా అంటే గవర్నర్ ఒక వ్యక్తి కాదు, గవర్నర్ ఒక అటువంటి సమగ్రమైన శక్తి. అంటే అన్ని చూసిన తర్వాత, మంచి చెడు చూసిన తర్వాతనే, దాంట్లో ఉన్నటువంటి విషయాలు గమనించిన తర్వాత దాన్ని బిల్లు పెడతలేరు. మేము బిల్లు ఇచ్చిన బిల్లు ఇదేంది, బిల్లు ఇచ్చిన బిల్లు పెట్టండి. చిన్న చిన్నపిల్లలు షాపుకు పైసలు ఇస్తే షాప్లో చాక్లెట్ ఇవ్వలేరు అన్నట్టు మీరు సమగ్రమైనటువంటి దాని మీద అవగాహన చేయకుండా, సమగ్రమైన చేయకుండా ఇలా ఆ ప్రభుత్వ అధికారులు ఏదో అవరబావరగా ఇలా ఏమి ఏమి కుటుంబ సర్వే చేసిరో, ఏ ఎంతమంది పేదవాళ్ళు ఉన్నారు, డెడికేషన్ కమిషన్ ఏం చెప్పారు, ఏం చెప్పకుండా ఎట్లా మనం ఇంకో పార్టీ మీద నెపం వేస్తాం సార్?
రైట్ రైట్
కళ్యాణ్ గారు ఇక్కడ ఒక మాట,
నూట ఇరవై ఆగు ఆగు అన్న, నాకు ఒక్క నిమిషం కూడా మీరు ఒక ప్రతిపక్ష పార్టీ మాకు టైం ఇయ్యరా?
ఒక్క నిమిషం, ఆయన ఒక పాయింట్ అన్నాక మీరు మాట్లాడండి. ఏదో ఒక్క పాయింట్ కాదు కాదు, ఆయన ఏదో ఒక పాయింట్ చెప్తుండు, మీకే రిలేటెడ్, మీరే చెప్పండి.
ఇక నువ్వేమో
ఆ మాధవరెడ్డి గారు చెప్పండి.
కళ్యాణ్ గారు భారతదేశం మొత్తం మీద కులాల మీద నాయకులు ఎన్నుకోవట్లేదు. భారతదేశం మొత్తం కూడా రాజకీయ పార్టీలు. ఆ రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నారు, ఒక ప్రాంతంలో ఏ ఏ కులం ఏ కులం స్టాండర్డ్ ఉంది, లేకపోతే ఆ మనిషి ఆర్థికంగా ఎవరు స్టాండర్డ్ ఉందో సూచిస్తున్నారు తప్ప ఓట్లు వేసే వాళ్ళు కూడా వ్యక్తులుగా చేస్తలేరు.
పార్టీ బేస్డ్గా పోతుంది. కరెక్ట్ కరెక్ట్, అది కూడా ఒక పాయింట్. రైట్, మీరు ఒక్క నిమిషం లైన్లో ఉండండి. ఆ బాలరాజు గారు
కేవలం రాజకీయ పార్టీల వ్యవస్థ మీద, రాజకీయ పార్టీ సింబల్ మీదనే వేస్తూ ఉంటారు సార్.
కరెక్ట్, మీరు చెప్పిన పాయింట్ నేను కూడా అగ్రి అవుతా. ఒక్క నిమిషం, రాజకీయ పార్టీలే ఇప్పుడు ఉదాహరణకు చెప్తున్నా నేను, బీసీ డిక్లరేషన్ పెట్టిన నలభై రెండు శాతం మేము ఇస్తాం బీసీలకు అని చెప్పిన కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇరవై ఇరవై శాతం కూడా ఇవ్వలే, టికెట్లు టికెట్లు
ఇవ్వలేదు, ఇవ్వలేదు. ఎస్,
ఇప్పుడు ఓకే, అందుకనే కదా సార్ ఇప్పుడు మేము అందరం కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఎందుకు
ఇవ్వలే, ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వలేదు,
కళ్యాణ్
పార్లమెంట్కు రెండు ఇస్తామన్నారు.
సార్ ఆ
గారు కళ్యాణ్ గారు
మరి ఇవ్వలేదు.
కాంగ్రెస్ పార్టీ కాదు, ఏ పార్టీ కూడా ఆ ప్రాంతంలో ఎవరు బలవంగా ఉండో ఆర్థికంగా సార్.
కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధిని ఎందుకు మేము శంకిస్తున్నాం అంటే రెండు అంశాలు చెప్తున్నాం.
ఇప్పుడు నేను ఒక బాలాజీ గారికి ఒక విషయం చెప్తా సార్,
వీరు
ఒక్క నిమిషం మాధవరెడ్డి గారు, ఒక్క నిమిషం జరగబోతుంది.
రానివ్వండి సార్, రానివ్వాలి
మాధవరెడ్డి గారు ఫైనల్ కంక్లూడ్ చేయండి, మళ్ళీ మీ వాదోపవాదాలు మొదలయ్యే అవకాశం కనిపిస్తుంది, చెప్పండి ఫైనల్గా.
సార్. ఏం లేదు సార్, క్లియర్గా ఏమంటున్నాడు, రాజకీయ పార్టీలు అధికారం రావడం కోసము ఈ గిమ్మిక్ లాజిక్లు ఉండకూడదు. స్పష్టంగా ఏంటంటే ఒక ప్రాంతంలో ఒక వ్యక్తి నేను ఎమ్మెల్యే కావాలి ఆకాంక్షతో పనిచేస్తున్నప్పుడు ఇతర పార్టీల నుంచేలో లేకపోతే వ్యాపారవేత్తలను తీసుకొచ్చి రాత్రి రాత్రి ఆయనకి ఎమ్మెల్యే సర్వీస్ ఎందుకు ఇస్తారు? ఆయన ఆర్థికంగా పౌష్టికంగా ఉన్నాడు, ఇక్కడ గెలవగలుగుతాడు, తొందర చేసి అయినా గెలవగలుగుతాడని రాజకీయ పార్టీ ఆలోచన ఉంది. రాజకీయ పార్టీ ఒక ఐదు సంవత్సరాల దాకా ఒకే ఒకే పార్టీలో సభ్యత్వం ఉంటేనే వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు, లేకపోతే ఆ ప్రజాప్రతినిధి సీట్లు ఇస్తారు, ఏమైనా జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఏమైనా సరే. అట్లా క్రమశిక్షణగా రాజకీయ పార్టీల విధానం ఉంటేనే సక్సెస్ అవుతుంది తప్ప సార్ ఎక్కడ కూడా రిజర్వేషన్ పెంచినా కూడా ఆ రిజర్వేషన్లో ధనికులను మాత్రమే ఎన్నుకోవడానికి ప్రజలు కూడా అట్లే ఉన్నారు.
కరెక్ట్ కరెక్ట్ అది
ఎవరు డబ్బు ఉందా, అరే డబ్బు ఉంటేనే ఆయన డబ్బు పంచుతారు, ఆయన ఇవ్వకున్నా సరే డబ్బు ఉంది పంచుతారు ఆశలతో ఉన్నారు. పార్టీ రాజకీయ పార్టీల ఏదైతే ప్రణాళికలు ఉంటాయో, ఏవైతే వాళ్ళ మేనిఫెస్టోలు ఉంటాయో, లేకపోతే వాళ్ళు రూపకల్పన చేసిన విధానాలు ఉంటాయో అవి మారితే మాత్రమే, ప్రజలకు ఉపయోగపడే చర్చ జరిగితే మాత్రమే, ఆ రాజకీయ పార్టీలు నిలబడితే మాత్రమే ఇవన్నీ బాగుపడుతుంది తప్ప అప్పటిదాకా బాగుపడేది సార్.
రైట్ రైట్ చూద్దాం. అది సమూలంగా చాలా మార్చాల్సిన అవసరం ఉంది. దానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా చిత్తశుద్ధితో ముందుకు పోవాలి. నిజంగా జరుగుతుందా చూద్దాం.